Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మీరు డిఫరెంట్గా థింక్ చేయండి, ఆటోమేటిక్గా ప్రాజెక్ట్కు భారీతనం వచ్చేస్తుందని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు Tollywood makers. At present mythology, historical ప్రాజెక్టుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. లేటెస్ట్గా ఈ రేస్లో పార్టిసిపేట్ చేస్తున్న హీరోలు ఎవరు?
పుష్ప 2 తర్వాత ఐకాన్ స్టార్ మీద పాన్ ఇండియా రేంజ్ లో ఫోకస్ పెరిగింది. దానికి ఇంచు కూడా తగ్గకుండా ఉండేలా నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారు త్రివిక్రమ్. మైథలాజికల్ సబ్జెక్ట్ తో ముందుకు సాగుతోంది కాంబో. ఆల్రెడీ నందమూరి బాలకృష్ణ ఇదే పని మీదున్నారు. బాలయ్య హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న అఖండ తాండవం సినిమాలోనూ మైథలాజికల్ టచ్ ఉంటుందన్నది ముందు నుంచి వింటున్న మాట. ప్రస్తుతం స్పీడ్ అందుకుంది ప్రాజెక్ట్. అటు జై హనుమాన్ ప్రొడక్షన్లో బిజీగా ఉన్నారు ప్రశాంత్ వర్మ. లాస్ట్ ఇయర్ హనుమాన్తో సక్సెస్ అందుకున్నారు ప్రశాంత్ వర్మ. ఇప్పుడు దానికి సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు. నార్త్లో రణబీర్, సాయి పల్లవి జోడీగా రామాయణం సెట్స్ మీదుంది. మన దగ్గర పౌరాణికాలతోనే కాదు, చారిత్రక అంశాలతోనూ సబ్జెక్టులు రెడీ అవుతున్నాయి. చోళుల నాటి కథతో స్వయంభూ రూపొందుతోంది. నిఖిల్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. తేజ సజ్జా మిరాయిలోనూ చారిత్రక అంశాల ప్రస్తావనుంది. తండేల్తో ప్రూవ్ చేసుకున్న నాగ చైతన్య కూడా నెక్స్ట్ హిస్టారికల్ సబ్జెక్టులో కనిపించడానికి సిద్ధమవుతున్నారు. ఆయన కోసం తెనాలి రామకృష్ణుడి కథను రెడీ చేస్తున్నారు చందు మొండేటి.